సార్, ఇప్పుడు స్పోర్ట్స్కు సంబంధించి నూట ఇరవై పథకాలు సాధించి పెట్టుకున్నారు, ఘనకీర్తిని సంపాదించి పెట్టారు, అడిగైపోయింది. తర్వాత నేను వస్తూ వస్తూ నా చెవిలో ఒక మాట పడింది సార్, అదేంటో చెప్పమంటారా?
చెప్పండి సార్, చెప్పండి.
మీలో ఇంకొక దొంగ దాక్కొని ఉన్నాడు, సింగర్ అనే దొంగ దాక్కొని ఉన్నాడు.
దొంగ దొంగ కాదు సార్, దేవుడిచ్చిన వరం సార్ అది.
నిజమా సార్?
దేవుడిచ్చిన వరం దానికి
యాక్చువల్గా అదేంటి, దానికి దానికి సంబంధించి ఏంటి, సింగర్గా మీరు ఎప్పుడు రూపాంతరం చెందారు? సో ఏంటి దాని కథ ఏంటి?
అంటే అనుకోకుండా నైంటీ ఎయిట్లో మా అబ్బాయి టెన్త్ టెన్త్ క్లాస్ చదువుతున్నాడు, చిన్న అబ్బాయి. వాళ్ళు ప్రోగ్రామ్ పెట్టారు ఇట్లా పేరెంట్స్ కూడా వచ్చి సాంగ్స్ పాడొచ్చని.
ఓకే.
నేను మామూలుగా టేప్ రికార్డులో వింటూ పాడేవాడిని. వచ్చి పాడుతున్నాను, ఇంత వాయిస్ ఉంది నీకు, సెకండ్ ప్లేస్ ఇచ్చారు సార్. నాకు సంగీత విద్వాంసుడు ఉన్నాడు కదా, ఆయన ఫస్ట్ ప్లేస్ ఇచ్చి నేను రెండో ప్లేస్ అది అది కూడా అంటున్నారు వాళ్ళు.
ఓకే
ఆయన విద్వాంసులు అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఆయనకి ఇచ్చాము, లేకపోతే నీదే వాయిస్ బాగుంది అని.
సార్, చెప్పండి.
అప్పుడు అప్పుడు వేరే తబలిస్ట్ వాళ్ళు చేసి మీరు లేదు సార్ మీరు బాగుండి మేము ఆర్కెస్ట్రా పాడిస్తామని తీసుకెళ్ళారు. అప్పటి నుంచి
సార్, ఒకటి మా ఎస్టీవీ ప్రేక్షకుల గురించి మీరు ఒక చిన్న సాంగ్ పాడాలని మా కోరిక. సో మంచి అంటే దీంట్లో మీకు ఫోక్ సాంగ్స్ లో ఇంకా ఎక్కువ ప్రావీణ్యం ఉంది అంటారు కదా, చాలా మంది చెప్పారు, నా చెవిలో పడింది అది, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. సో మా ఎస్టీవీ ప్రేక్షకుల కోసం, ఎక్స్క్లూజివ్లీ ఎస్టీవీ ప్రేక్షకుల కోసం ఒకసారి హమ్ చేయరా?
ఎడువాయే గొడ్డుబాయే ఎలమదోల మందబాయే గొడ్లు అమ్మ నేను పోతే కందిరీగ కలిసిపాయే.
అయ్ బాబోయ్.
అరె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 . కోడి బాయ లచ్చమ్మది, కోడి పుంజు బాయ లచ్చమ్మది, అయ్య కోడి బాయ లచ్చమ్మది, కోడి పుంజు బాయ లచ్చమ్మది, బండి బాయ బస్సు బాయ రేణిగుంట రేలు బాయ్, బండి బాయ బస్సు బాయ రేణిగుంట రేలు బాయ్, మళ్ళీ తిరిగి చూడబోతే గాలి మోటారెళ్ళిపాయే. అరే రే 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 కోడి బాయ లచ్చమ్మది, కోడి పుంజు బాయ లచ్చమ్మది.
సార్, ఇందాక కోడి బాయ లచ్చమ్మది, కోడి పుంజుబాయ లచ్చమ్మది అని అద్దరు కొట్టినారు. కానీ ఇంకొక టాక్ ఏముందంటే ఘంటసాల పాట మాత్రం పాడడంలో మీరు దిట్ట అని చెప్పేసి బయట మాట్లాడుతున్నారు. ఒక్కసారి మా ఎస్టీవీ ప్రేక్షకులకు ఆ ఘంటసాలకు సంబంధించినటువంటి ఒక్క పాట, ఆ మధురమైన పాట వినిపించండి.
సార్ సార్ ఎందుకంటే మాకు పెన్షన్ అసోసియేషన్లో January twenty six, August fifteenth pensioners day జరుగుతాయి.
Yeah
వీటికల్లా మమ్మల్ని ఆ ముందు నాకు ఆహ్వానిస్తారు. అంటే ఘంటసాల వయసు మీరు జూనియర్ ఘంటసాల అంటారు నన్ను.
యా ఎస్, అందుకే అడుగుతున్నాను.
వచ్చేసి కనిపోతే వచ్చే ఘంటసాల వచ్చానని వాళ్ళు అందరు చాలా హ్యాపీగా.
ఓకే.
అది గులేబా కవలికథ నుంచి NT Ramarao గారు, జమున గారు పాడారు.
Yes.
దీంట్లో Ghantasala master, Susheela మాట్లాడారు.
Yeah. Yeah.
వచ్చేసి నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకుందువటే, తరింతును నీ చల్లని చరణముల నీడలోన, తరింతును నీ చల్లని చరణముల నీడలోన, పూలదండవోలే కర్పూర కలిక బోలే, కర్పూర కలిక బోలే, ఎంతటి నరజానవు నా తరంగమందు నీవు, ఎంతటి నరజానవు నా అంతరంగమందు నీవు, కలకాలం వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు, నన్ను దోచుకుందువటే.
వావ్, నన్ను దోచుకుందోతే వన్నెల దొరస అని. ఏం సార్, ఏం దాచుకున్నారు సార్? యాక్చువల్గా మీ స్వరంలో ఏం దాగుంది సార్? అంత మధురంగా ఉంది మీ స్వరము. ఘంటసాలను మరిపించగల సత్తా మీలో ఉంది. కానీ ఈ ఇంటర్వ్యూ బయటకు వచ్చిందంటే ఆ వాయిస్ చూసి నన్ను దోచుకుంది పోతే అంటే చూసిన మగువలంతా మీ దగ్గరకు వచ్చి మనసు పారేసుకోవాల్సిందే సార్. కరెక్ట్ కరెక్ట్ అంటారా? కానీ ఇంకొక విషయం ఏంటంటే, ఇంత మంచి టాలెంట్ దాచుకొని, సింగింగ్లో ఇంత మంచి టాలెంట్ పెట్టుకొని, ఇంత మంచి స్వరం పెట్టుకొని మీరు ఇంతే దాదాపుగా ఇప్పుడు ఎన్నో ప్రోగ్రామ్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు చాలా మంది.
నాకు
మీకు అలా అనిపించలేదా మీరు బయటికి వెళ్ళి నా సింగింగ్ అనేది నేను చూపించాలి, నా టాలెంట్ చూపించాలి, నేను ఇందులో నేనైతే స్పోర్ట్స్లో ఏ విధంగా అయితే నూట ఇరవై మెడల్స్ సాధించుకొని ఘనకీర్తిని సంపాదించుకున్నాను, అలాగే దీంట్లో కూడా సింగింగ్లో అడుగు పెట్టి ఒక మంచి సింగర్ అవ్వాలన్న అంబిషన్ మీకు కలగలేదంటారా?
ఉంది సార్, చాలా ఉంది. చాలా. కాకపోతే నా పరిస్థితుల ప్రభావం ఇప్పుడేను ఒక మా Kurnool district master president, ఎక్కువ భాగము వీటి మీద ఫోకస్ పెట్టాల్సిందే.
Yeah yeah
రెండు గుర్రాల మీద స్వారీ చేయాలంటే అది పోయేది పోతుంది.
yeah
కానీ స్టేజ్ మీద ఎన్నోసార్లు ఆర్కెస్ట్రాలో పాడాను. ఆర్కెస్ట్రాలో పాడాను ప్రతి ఒక్కరు ఎక్కడికి పోయినా ఎన్ని స్టోర్ చేసి దగ్గర దగ్గర ఒకటి ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు చేశాను.
ఎన్ని స్టేజ్ షోస్ ఇచ్చింటారు సార్? Oh, very nice, very nice.
Only ఎక్కువ ఘంటసాల పాటలే పాడేవాడిని, ఇంకా జానపద గేయాలు పాడేవాడిని, ఇంకా అన్నమయ్య కీర్తనలు కూడా పాడతాను.
అచ్చా అచ్చా, ఓకే. ఒక్క అన్నమయ్య కీర్తన, ఒక్క జస్ట్ ఒక్క చిన్న హమ్ చేయండి అన్నమయ్య కీర్తన.
పాడుతున్నా.
అన్నమయ్య కీర్తన.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఆ కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, దమ్ములు చేసిన ఎట్టి తొండమాంజ కురవర్తి, దమ్ములు చేసిన ఎట్టి తొండమాంజ కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి రమ్మినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గోపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు.
ఓ
ఆ
సూపర్ సార్. ఆ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షం ఎంతుందో ఏమో నాకు తెలియదు, కానీ మీ గొంతులో మాత్రం మాధుర్యం, మధురిమ ఎంత బాగా పాడుతున్నారు సార్. యాక్చువల్గా కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు అని అన్నా కూడా మీ వాయిస్కే చెల్లిపోతుంది. అలాగే కోడిబాయ లచ్చమ్మది అన్న దాంట్లో ఆ వేరియేషన్ చూపించారు. తర్వాత ఈ నన్ను దోచుకుందువతే అనే దాంట్లో ఆ మధురిమ, ఆ మాధుర్యం, ఆ గొంతు సవరించి పాడాలంటే మీకు మీరే సాటి సార్. నమో నమ నమో. Super sir. నిజంగా మీరు నా మాట అంటే నేను నా ఒపీనియన్ నేను చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా సింగర్గా మంచి ఫ్యూచర్ ఉందనేసే చెప్తున్నా. ఈ మూడు వేరియేషన్స్ మూడు సాంగ్స్ చూపించారు మీరు ఇప్పుడే. సో మీరు ఇంకా ఆ రూట్లో వెళ్తే గాన నూట ఇరవై గోల్డ్ ఇక్కడ మెడల్స్ ఎన్ని సాధించారో అక్కడ ఇంకా మీ ఇల్లు కూడా పట్టదనుకుంటా. సో అంత ఘనకీర్తి ఇంకా బాగా అంటే ప్రపంచం మొత్తం మీద మీ ఘనకీర్తి సాధించి పెట్టుకుంటారనే ఒపీనియన్ నాది. సో దానికి మీరు ఏమంటారో మరి మా ఒపీనియన్ తీసుకుంటారో లేదో ఇన్ ఫ్యూచర్లో తెలుస్తుంది.
ఇది దేవుడిచ్చిన వరం సార్. దాన్ని దాన్ని అంతనే పంచుతున్నాను అందరికీ కాల్చి.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎస్
కాకపోతే రెండు గుర్రాల మీద స్వారీ చేయలేను చెప్పాను కదా. అందులో నేను స్టేట్లో ఇప్పుడు కర్నూలు జిల్లా ప్రెసిడెంట్గానే కాక మాస్టర్ పోలీసు స్టేట్లో కూడా వైస్ ప్రెసిడెంట్గా స్టేట్ కాబట్టి రెండు విధాలు అక్కడ కష్టపడుతున్నాను నేను.
ఎస్ ఓకే.
దీని గురించి కొంచెం టచ్ టచ్ చేయలేకపోతున్నాను.
కానీ దీంట్లో ఎంత ఘనకీర్తి సాధించుకున్నారో ఈ సింగింగ్లో కూడా మీరు అంత ఘనకీర్తిని, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవాలనే నేను కోరుకుంటున్నాను. మా ఎస్టీవీ ప్రేక్షకుల తరపు నుంచి కూడా నేను అడుగుతున్నాను. రేపు పొద్దున ఇంటర్వ్యూ బయటకు వచ్చి తర్వాత చూసిన వారందరూ మిమ్మల్ని ఖచ్చితంగా పాడమని అడుగుతారు. ఇది ఖచ్చితంగా చెబుతున్న మాట, మీరు గుర్తుపెట్టుకోండి ఇది. ఆ తర్వాత నన్ను గుర్తుపెట్టుకుంటారు, ఆహా చెప్పాడు కదా ఆ రోజు అనేది.
Thank you sir.
Okay sir, so మంచి ఫ్యూచర్ ఉంది. సో సింగింగ్లో మాత్రం సింగర్గా మంచి ఫ్యూచర్ ఉంది, మీరు ట్రై చేయాలని మా కోరిక.
Okay sir.
రైట్ సార్, స్పోర్ట్స్లో ఇప్పుడు ఈ మీరు పాల్గొన్న ఈ వేరియేషన్స్ చూస్తా అంటే సెవెంటీ ఫైవ్ ఏజ్లో ఇంత బాగా చేస్తున్నారు అంటే ఇంకా ఆ ఏజ్లో ఎలా చేశారు సార్? సూపర్ అసలు నిజంగా సార్, మల్టీ టాలెంటెడ్ పర్సన్ అనడంలో ఎటువంటి సందేహం లేదు. Okay sir, so మీ విలువైన సమయాన్ని మా ఎస్టీవీకి ఇచ్చినందుకు మరొకసారి మా ఎస్టీవీ తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Okay sir,
Thank you sir, thank you so much.
thank you very much sir.
చూసారు కదా సార్, మన పాండురంగ సార్ ఎంతటి talented person, multi talented person.
ఇది ఇది.
Singing లో కానివ్వండి, స్పోర్ట్స్ లో కానివ్వండి, తన ఆ, చేతి వాటము, తన సత్తా ఏంటో చూపించారు. సో అంటే దాదాపుగా నూట ఇరవై మెడల్స్ సాధించి స్పోర్ట్స్ లో ఘనకీర్తిని సంపాదించుకున్నారు. అలాగే సింగింగ్ లో కూడా సింగర్ గా మంచి ప్రావీణ్యాన్ని చూపించారు. ఇన్ ఫ్యూచర్ లో సింగర్ గా కూడా మనం చూడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. డెఫినెట్ గా ఇతను మంచి ఫ్యూచర్ ఉంది సింగింగ్ లో కూడా. సో సో ఇలాంటి పర్సన్ ని మీకు పరిచయం చేసినందుకు ఎస్టీవీకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరో లెజెండరీ పర్సనాలిటీతో నెక్స్ట్ వీక్ మళ్ళీ మీ ముందుంటాను. ఈశ్వర్.